నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ Shiva Rudra Sadhuvu గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, మనం ప్రీవియస్ వీడియోలో చూసుకుంటే మన ఇంట్లో ఆత్మలు కానీ దయ్యాలు కానీ ఉంటే వాటి యొక్క లక్షణాలను గురించి తెలుసుకున్నాం కదా గురుగారు. ఈ వీడియోలో వాటిని బయటికి పంపించడానికి మనం ఎలాంటి పరిహారం చేసుకోవాలంటారు?
మనం అంటే కుటుంబాల్లో మాట్లాడితే అమ్మ, నేను గతంలో ఏం మాట్లాడానంటే, ఇంట్లో క్షుద్ర ప్రయోగాలు జరిగి గాలి ప్రభావం ఉంటే, అంటే ఆత్మల ప్రభావం ఉన్నప్పుడు ఏదైనా క్షుద్ర ప్రయోగం జరిగితే ఇంట్లో జరిగే ఆ ప్రశాంతత లోపించడం, ఒకరికి ఒకరికి పడకపోవడం అనేది ఏంది, అసలు దానివల్ల ఏం జరగబోతుందన్న దాంట్లో అమ్మ, ఒక వ్యక్తి ఏంటంటే తాంత్రిక విద్యలో ఒక గాలిని మన ఇంట్లోకి పంపించగలడు. దానివల్ల ఏమవుతుందంటే మనుషులందరి మధ్యలో తటస్థం, అంటే స్థితిగతులు బాగుండకుండా గొడవలు పంచాయతీలు అయ్యి చిన్న చిన్న విషయాలకే ఓ పెద్ద గొడవ అయ్యే అవకాశాలు కనబడుతున్న దాంట్లో ఏంటంటే, అవతల వ్యక్తి ఒక వ్యక్తి గాలిని ఇంట్లో దాకా పంపించగలిగాడు అని అంటే మన ఇల్లు శుభ్రం లేదు అని అర్థం. అర్థమైందా తల్లి? ఇంకోటి, ధూపదీప నైవేద్యాలు అనేది ఇంట్లో కూడా అందించుకోవాలి. మన ఇంట్లో పూజ గది ముఖ్యమైనది. ఇప్పుడు ఏంటంటే పరిష్కార మార్గాలు, పూజ చేసి ఆడవాళ్ళని మీరు గమనించి చూస్తే ఎక్కువ శాతంగా కాళ్ళకి పసుపు ఉండదు. అసలు ఈ రోజుల్లో ఏదో చాలా రేరు చూడడం కూడా.
అవును.
ఇప్పుడు నేను చాలా పూజలకు వెళ్తా కదమ్మా, పూజకు మేము వస్తున్నామని చెప్పినప్పుడు కూడా వాళ్ళ కాళ్ళకు పసుపు ఉండదు. నేను నిలబడి ఆ పసుపు రాసుకోండి అని చెప్తా. ఎందుకంటే నువ్వు ఎలాగో రోజు రాయరు, కనీసం ఒక ప్రత్యేకమైన రోజన్నా రాసుకోవాలి. సోమవారం మీ ఇంట్లో పూజలు ఉంటాయి, బుధవారం అనుకుంటాం, ఒక డే ఉంటుంది మనకు మొత్తంలో ఒక వారంలో, ఆ రోజన్నా ఉండాలి కదా.
అవును.
యాక్చువల్లీ ఏంటంటే స్త్రీ నియమం ఏంటంటే అమ్మ, ప్రతిరోజు రాసుకోవడమే ధర్మం. గోరింటాకు పెట్టుకోవాలి. గోరింటాకు ముఖ్యంగా ఆకుతో ఉన్నదే పెట్టాలి. చెట్టు ఆకు పెడతామా మనం? ఇక్కడ ఉందా అసలు? ఈ రోజుల్లో అవే ఉన్నాయి.
శ్రావణంలో ఎక్కువ పెడతారు గురుగారు.
అదే ఈ రోజుల్లో అది పెడతారు కోన్, అది కాదు పెట్టాల్సింది.
అవును.
గోరింటాకు చెట్టు నుంచి పెట్టడమే గౌరీ ఇంటి ఆకు. అది అంటే గౌరమ్మ మన చేతిలో ఉన్నదని అర్థం. అది గోరింటాకు కాదు దాని పేరు, దాని పేరు గౌరీ ఇంటి ఆకు. గౌరీ ఎవరు? నా తండ్రి పార్వతీ పరమేశ్వరులది మరో జన్మ పార్వతీమాత ఎత్తినప్పటిది. ఆ ఇంట్లో పుట్టినప్పుడు ఆ అమ్మ చేతిలో నుంచి ఎవరికి ఏమి ఇచ్చినా కూడా బాగా జరుగుతుందని ఊరోళ్ళందరూ గమనించినప్పుడు అమ్మ ఒకరోజు చెలికెత్తలతో సాయంత్ర సమయంలో, సంధ్యా సమయంలో, మనం చిన్నగా ఉన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, వాన వచ్చినప్పుడు వాన పాటలు పాడుతూ లేకపోతే ఇంకేదో ఆడుకుంటూ ఉన్నప్పుడు అమ్మ ఆనందంతో అలసిపోయి ఒక దగ్గర కూర్చొని గట్టి గట్టిగా నవ్వుతున్నప్పుడు ఆ కంట్లో నుంచి పడ్డ ఆ నాలుగైదు బిందువులతో వచ్చిన ఆకు, ఆ గౌరీ ఇంటి ఆకు అంటారు. అమ్మ ఆనందంగా పార్వతీమాత ఆనంద బాష్పాలు వదిలినప్పుడు వచ్చిన ఆ తరుణం చెట్టులాగా వచ్చిందని మన దగ్గర తెలుసు. ఆ ఆకు పెట్టుకుంటే ఏమంటారు తెలుసా అమ్మ, ఇక్కడ మన దగ్గర ఎర్రగా పండితే మంచివాడు వస్తాడు అని అంటారు. యుక్త వయసు పిల్లలకి ఏమంటారు, ఎర్రగా పండితే ఆరోగ్యం బాగున్నది కాబట్టి అని. ఇక్కడ వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటమ్మా, it it was proven by the very సైంటిస్టుల ద్వారా కూడా, ఎవరైతే చేతు గోరింటాకు ఎర్రగా పండుతుందమ్మా వాళ్ళ స్కిన్ అలర్జీస్లో లేదని అర్థం.
మీరు గమనించాల్సిన విషయం కూడా అంటే ఈ ఈ కోన్ అనట్లే నేను, ఈ ఆకుతో ఉన్నది తెచ్చి మనం దాంట్లో కొన్ని కలుపుకుంటామమ్మా, కొన్ని కలుపుకొని చేసుకుంటాం, కాసు ఇంకేదో కొన్ని ఉంటాయి.
హ్మ్. అవును.
ఆ ఎరుపు అయినప్పుడు కూడా చర్మం పాడవదు, చర్మానికి ఏం లేదు అన్నది కూడా రుజువు. ఇది ఎక్కువ శాతంగా ఎవరికి పెడతారు మీరు గమనించండి, గర్భవతులకు పెడతారు.
హ్మ్.
ఎందుకు పెడతారమ్మా గర్భవతులకి? బిడ్డ పండంటే బిడ్డ ఎర్రగా పుట్టాలి, బలంగా పుట్టాలి, ఆరోగ్యంగా పుట్టాలని ఒకటి పెడతారు.
అవును. హ్మ్.
రెండో విషయం శరీర ఉష్ణోగ్రతలు అంటే ర వేడి, అంటే ఆ రక్త ప్రసరణ అనేది హెవీ కాకుండా ఫ్లో అనేది తగ్గి ప్రశాంతంగా ఉండడానికి పెడతారు.
బాడీలో హీట్. హ్మ్. అవును. హ్మ్.
ఇంకో విషయం గోరింటాకు చిన్నగా చేసి మింగిపిస్తారు కూడా, ఇది కూడా ఉంది.
అవును.
ఎందుకంటే లోపల ఫిల్టరైజేషన్ అండ్ డైజెస్టివ్ సిస్టమ్ కానీ ఇంకేదైనా అన్హెల్తీ ఇష్యూస్ ఉంటే అది కూడా కొంచెం క్లియర్ అవుతుంది.
అవును. హ్మ్.
అంటే ఇంత శాస్త్రం ఉంది కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆకుతో పెట్టట్లేరు, అంటే పెంచట్లేరు కూడా చెట్లు, అది ఇంట్లో ఉండొద్దు అని చెప్పి కూడా పెట్టారు.
హ్మ్.
ఇంట్లో గోరింటాకు ఉంటే ఏమవుతుందమ్మా? అది తప్పే లేదు, అసలు లేదు, వివరణ లేని మాటలు ఇవన్నీ.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది, నీ చేతులకి కాళ్ళకి నిన్ను నీ ఇంటిని కాపాడుకోవడానికి ఒక ఆయుధం ఉంటుంది. అంటే నిన్ను దాటి రారు.
హ్మ్.
ఒక సౌభాగ్యవతి, ఒక పవిత్రతని, పతివ్రత యొక్క నియమ నిబంధనలను పాటిస్తుంది అనేది రుజువులు కదమ్మా. ఇప్పుడు కాళ్ళకి మెట్టలు రెండు పెట్టుకుంటాం, స్త్రీలు రెండు పెట్టుకోవాలి యాక్చువల్లీ, ఒకటే పెడతారు, కొంచెం ఫ్యాషనేట్గా పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
రెండు పెట్టుకోవడం ఎందుకు అని అంటే అత్తారి ఇల్లు అని ఒకళ్ళు, తర్వాత అమ్మగారి ఇల్లు అని ఒకళ్ళు అంటారు. ఇలా కొన్ని నియమాలు ఉన్నాయి.
హ్మ్.
అందరి వంతనంలో ఉండవు మళ్ళీ ఆ మెట్టలది, కొందరి వంతనంలో ఉంటాయి రెండు పెట్టుకునేది.
హ్మ్.
అలా పెట్టుకోవట్లేరు, వేరే సన్నగా అదేదో గోల్డ్లా కనబడేటట్టు పెడుతున్నారు. అంటే అది కనబడి కనబడినట్టుగా చూస్తే కానీ మెట్టలు ఉన్నాయా లేవా అని.
హ్మ్. అవును.
ఇవన్నీ మీరు చేసుకుంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇంట్లల్లో వచ్చే దరిద్రాలన్నీ ఇలాగే పెట్టి లోపలికి వస్తాయి.
హ్మ్.
గోరింటాకు పెట్టుకోవడం నెల కానీ రెండు నెలలకు కానీ పెట్టుకోవడం అనేది మన చేతికి పసుపు తోని మనం దీపం వెలిగిస్తే జరిగే పుణ్యం కానీ, మన కాళ్ళకి ఉన్న ఆ పసుపుతో ఇంటి చుట్టూ నడిచే ఆ పవిత్రత కానీ ఏ దేవీ దేవత వచ్చి ఇప్పించరు.
హ్మ్.
అవి నీ చేతిలో పనులు.
హ్మ్.
వేరే వాళ్ళు వచ్చి ఓ గాలి నీ ఇంట్లో జరుగుతుందంటే మరి అంత దరిద్రం మన ఇంట్లో ఉన్నదని అర్థం. ఆ బూజు ఉంటుంది అలా అలా బూజులు అలా ఉంటాయి, వాటిపైన వచ్చి కూర్చుంటాయి, బూజుల పైన వచ్చి గాలి వారి వాటికి ఒక ఇల్లు కావాలా వద్దా?
అవును.
ఇలా కొన్ని ఉంటాయి. వాటిని అన్నీ క్లీన్ చేసుకొని మహిషాసురం తర్వాత గుగ్గిలం.
హ్మ్. హ్మ్.
మన దగ్గర గుగ్గిలం అంటే తెలుసు కదమ్మా, బొగ్గులు పెట్టేసి మనం ఎక్కువ శాతంగా చూస్తే నాకు తెలిసి అమ్మవార్ల దగ్గరే కనబడతాయి ఇవి.
ఆ! తెలుసు. తెలుసు. హ్మ్. హ్మ్.
అలాంటివన్నీ ఇంటికి చుట్టూ వేయాలి, ఇంటి మొత్తం వేయాలి. ఆ సాంబ్రాణి అంటాం కదా, ఆ బొగ్గులన్నీ పెట్టేసేసుకొని ఇంటి చుట్టూ ఇలా మంచి ఇంట్లో మొత్తం తిరిగేసి రావాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గాలి ఒకవేళ ఉంటే ఆ పవిత్రతకి పారిపోవాలి అవి.
హ్మ్.
ఇది చేస్తున్నామా? ముమ్మాటికి లేదు. ఆడవాళ్ళ పూర్వం కొంచెం వెనక్కి వెళ్తే ఇప్పట్లో కొందరు చేస్తున్నారు.
హ్మ్.
స్నానాలు చేయగానే ఈ హెయిర్ అంతా ఆ నిప్పులతోని అందులో సాంబ్రాణి వేసి ఇలా చేసేవాళ్ళు.
హ్మ్. అవును. అవును.
దీనివల్ల రెండు జరుగుతాయి. ఒకటి, ఈ మాడ అంత వేడి, తలస్నానం చేయడం చేత.
హ్మ్.
రెండోది కేశాలకి ఆయురారోగ్యం. ఈ రెండు చేస్తలేరు ఈ రోజుల్లో, అన్ని కండిషనర్తోని షవరింగ్తోనే బయటకు వస్తున్నారు.
అవును.
కొంచెం తక్కువ మంది ఆరోగ్యంగా లేని వాళ్ళు కొన్ని వివరణలు ఉన్నాయి. ఇవన్నీ చేసుకోవడం స్త్రీ ముఖ్యంగా చేయాలి చెప్పింది కదా. పురుషుడు ఏం చేయాలి? ముఖ్యంగా పురుషుడు ఏం చేయాలంటమ్మా, స్నానం చేయకుండా బయటికి అడుగు పెట్టకూడదు పురుషుడు ఎప్పుడు కూడా. మీరు చాలామంది ఫీల్ అవుతారు, బ్రష్ చేస్తాంకా, బ్రష్ మూడు కిలోమీటర్లు పోతారు మనల్ని వేసుకుంటూ బండి మీద ఇట్లా పోతూనే ఉంటారు, ఎక్కడో కనబడుతుంది.
అవును.
మొన్న ఒక ఆయన పంజగుట్టలో కనబడ్డాడు, ఒకటే తోముతున్నాడు ఆ సిగ్నల్లో పదిన్నరకి పదిన్నరకి బ్రష్ నువ్వు పంజగుట్ట సిగ్నల్ వేస్తున్నావు అని అంటే ఏ టైంలో పడుకుండొచ్చు నువ్వు?
అవును.
బ్రష్ అనేది పండ్లకు సంబంధించింది ఎందుకు పవిత్రమైంది అంటారంటే, సమస్త లోకం అంటే నీ శరీరం మొత్తమే కూటి కోసం ఉంది. నువ్వు తింటేనే కదా, ఇక్కడ నుంచి తింటేనే కదా నీ శరీరం అంతా నిలబడుతుంది. మరి అంత పవిత్రమైన పండ్లు తోమే విషయ వివరణను చూస్తే రోడ్డు పైకి తీసుకొస్తాం కదా. అలా ఎంత దూరం అయితే బ్రష్ పట్టుకొని పోతారో, ఒకప్పుడు పుల్లలు ఉండేటివి, వేప పుల్లలు అవి ఉంటాయి కదమ్మా, దాన్ని ఏమో అంటారు, పలగార అంటారు ఈ పండ్లను తోమేదాన్ని తెలంగాణలో. అలా అంత దూరం పోతే, ఎంత దూరం నడిస్తే అంత దూరం మనుషుల్ని కూర్చోబెట్టి అన్నం పెట్టినా ఆ పాపం పోదంట. ఒక దగ్గర తెంపుతాం అనుకోండి, ఒక దగ్గర మీరు తీసుకొస్తే ఎక్కడ నిలబడతారో స్టార్ట్ చేసేటప్పుడు అయిపోయేంతవరకు అక్కడే చేయాలి బ్రష్. బాత్రూంలో స్టార్ట్ చేశారంటే అక్కడే ఫినిషింగ్ ఇచ్చేయాలి.
అవును.
అన్నీ తిరిగారనుకోండి ఇంట్లో ఉన్న వెదర్ అంతా మారుతుంది. ఎందుకంటే it is dust, ఇదంతా క్లీన్ లేస్ లేకపోతే ఇందులో నుంచి ఎన్ని రావచ్చు?
అవును.
నువ్వు పన్నెండు ఒక సిక్స్ సెవెన్ అవర్స్ నోరు మూసుకొని పండుకుంటాం కదా మనం, అంటే ఎంత డస్ట్ ఉండొచ్చు అది.
అవును.
దాన్నంతా నువ్వు బ్రష్ పట్టించినట్టే అంటే మరి నీ ఇంట్లోకి దరిద్రం వచ్చినట్టే కదా. పురుషులకని కాదు, స్త్రీలు కూడా అలాగే. ఎక్కువ శాతంగా స్త్రీలు అయితే బయటికి రారు బ్రష్తో పట్టుకొని, పురుషులు వస్తారు ఈ మధ్య చూసాం మేము. అలా రాకుండా పురుషులు స్నానాలు చేసుకోవాలి. సరే, కొంతప్పుడు సాధువులకి సంతులకి అంటే తప్పదు ఈ కేశాలు పెంచడం, కానీ మిగతా వాళ్ళకైతే చిన్నగానే ఉంటాయి కదమ్మా. మంచిగా స్నానాలు ఆచరించి వాళ్ళు తినే తిండి కానీ ఏదన్నా బలంగా తినేసేసి ఒక బొట్టు పెట్టుకొని, మన వీధిలో ఎలాగో ఒక గుడి ఉంటుంది, చిన్న గుడి అయినా పెద్ద గుడి అయినా, అక్కడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టడమా వారానికి ఒకసారి, లేదా పోతూ పోతూ మొక్కడం చేసుకొని వస్తే అమ్మా, ఈ స్త్రీలు అంటే బిడ్డలకి ఏం చేయాలంటే పసుపు ఉంటుందిగా చేతులకి, మనం కొన్ని పనులన్నీ చేసినప్పుడు పసుపులు కాళ్ళకు రాసుకుంటే కూడా పసుపు ఉంటుంది, చేతులు కడుక్కున్న చేతుకు పసుపు ఉంటుంది కదమ్మా.
అవును.
ఈ పసుపుతోని బిడ్డలని ఇక్కడ అనాలి చేతు ఇలా బయటికి వెళ్ళేటప్పుడు ఆశీర్వాదం ఇస్తారు కదా.
అవును.
ఇక్కడే ఎందుకు ఆశీర్వాదం ఇస్తారు తెలుసా అమ్మా? ఎందుకు నిన్ను ఇట్లా ఒంగోబెట్టి ఈ ప్లేయర్ తెలుసా ఆశీర్వాదం?
అవును. తెలీదు.
నేను సైడ్కి చేతులు లేపిన ఆయన అని ఇక్కడ ఎందుకు ఇయ్యరు ఆశీర్వాదం? తల మీద ఎందుకు ఇస్తారంటే, మానవ శరీరం వచ్చింది బ్రహ్మ కపాలం నుంచి.
మాడు మాడ ఉంటుందా, ఇక్కడ ఇస్తారు ఆశీర్వాదం.
ఉమ్. అవును.
ఎందుకు ఇస్తారనంటే నీ ఆత్మ పోయేది ఎక్కడి నుంచే వచ్చేది ఎక్కడి నుంచే. ఈ మాడు ఇది నవరంధ్రాల్లో పదకొండవ రంధ్రం. అది నవరంధ్రాలమే కనపడతాయి, నాభీరంధ్రం అనేది కనపడదు, గర్భం లోపల ఉంటుంది.
ఉమ్.
ఇది వచ్చేసి బ్రహ్మరంధ్రం అంటారు. ఇక్కడ ఆశీర్వాదం ఇస్తారు.
ఉమ్.
ఎందుకంటే నీ ఆత్మ కొలువై ఉన్న ముఖ్యమైన స్థలమే తల.
ఉమ్.
ఇలా ఆశీర్వాదం బలం తల్లి ఇవ్వాలి. ఇప్పుడు తల్లి అలా చేతులు పవిత్రంగా పసుపుతో పెట్టుకున్నప్పుడు బిడ్డని పవిత్రత ఇచ్చేసినట్టే కదా ఇండైరెక్ట్గా, ఒక వర్షన్.
అవును. ఉమ్.
ఇప్పుడు భార్య దగ్గరకు వస్తాం. భార్య ఏం చేయాలంటే భర్త వచ్చేటప్పుడు పోయేటప్పుడు అన్నీ ఎలాగో అందిస్తాము, టిఫిన్ కానీ ఇంకేదో ఇస్తాం కదా.
ఉమ్.
భర్త అలసిపోయి ఇంటికి వస్తాడు. అన్ని సందర్భాలు ఒకలాగా ఉండవు. వారంలో ఏదో ఒక రోజు భర్త పడుకున్నప్పుడు మంచం దగ్గర కూర్చొని ఈ కాళ్ళు రెండు ఏదైతే ఉంటాయమ్మా, ఈవిడ రెండు చేతులతో ఇలా పైకి అదమాలి.
ఉమ్.
అంటే కొంచెం ప్రెస్ చేసినట్టు, ఒత్తినట్టు.
ఉమ్. ఉమ్.
చాలామంది కాళ్ళు మొక్కుతారు కదమ్మా, గురువులు ఇలా ఒత్తుతారు, మొక్కుతారు కొంచెం.
ఉమ్.
ఇటు గుల్బర్గా, ఈ వికారాబాద్, జహీరాబాద్ రూట్లో ఉంటారు వీళ్ళు, కొంచెం చాలా బలంగా మొక్కుతారు.
ఉమ్.
ఆ స్త్రీ పురుషుడి కాళ్ళు ఇలా అనడం చేత ఏమైతుందో తెలుసా అమ్మ, పురుషుడి కాళ్ళల్లో శని ఉంటుంది, బయట తిరిగి వస్తాడు కదా.
ఉమ్.
స్త్రీ చేతులు వచ్చేసేసమ్మ లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇది వివరంగా రాస్తుంది. దానికి రుజువు లక్ష్మీమాత ఇప్పటికీ విష్ణు మహానీయుడి కాళ్ళే పడుతుంది. కాబట్టి ఈయన గారి శని పోవాలి అని అంటే, ధనం రావాలి అని అంటే ఒక చిన్న ఒక అదొక చిన్న బంధమే. ఆయన అలసిపోయి ఓ గురకబెట్టి ఏం నిద్రపోడు. కాకపోతే ఒక ఐదు పది నిమిషాలు ఆ అలసటని కూడా మర్చిపోయే ఆ మైమరపు పేరే నిజమైన లక్ష్మీ కటాక్షం.
ఉమ్.
ఈ విధంగా నీ భర్తను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోవాలి, నీ పిల్లల్ని నువ్వు ఆ విధంగా ప్రొటెక్ట్ చేసుకుంటావు.
ఉమ్.
ఇంట్లో వండిన విషయాలన్నిటిలో పవిత్రంగానే వండి తినబెడతాం మనం. ఇన్ని పవిత్రతలు కోల్పోయిన తర్వాత ఒక గాలి ఏ విధంగా ఇంట్లోకి వస్తుంది?
అవును.
ఉదాహరణకు వచ్చిందే అనుకుందాం. ఇప్పుడు ఇవన్నీ చెప్పింది మామూలు చిన్న చిన్న పరిష్కారాలే.
ఉమ్.
అసలైన పరిష్కారం ఏంటంటే కొన్ని తటస్థమైనవి ఉంటాయి గాలిలో, తప్పించుకోవు, బలంగా ఉంటాయి అవి.
ఉమ్.
తప్పించుకోలేని అంటే అవతల వ్యక్తి కూడా కొంచెం కండకావరం ఉన్న వాళ్ళని పంపుతారు కదా, నీవు ఎలా ఉంటే నీ పైన ఎత్తేస్తారు. కాబట్టి అలాంటి వ్యక్తుల విషయంలో అమ్మ గురువుని కంపల్సరీ సంప్రదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడే అవతల వ్యక్తికి బెత్తంతో కొట్టొచ్చు కదా, అంటే దెబ్బ పడితే కానీ అవతల వ్యక్తి పోడు అన్న సందర్భం ఇవి.
అవును.
నేను అనేది ఇప్పుడు మీకు మొదట చెప్పిన ఏంటంటే అవకాశమే ఇయ్యని మాటలు ఇవన్నీ. ఒకవేళ అయినా దాటొచ్చిండంటే వాడు ఈఫు కొట్టడానికి ఒక ఆయుధం పెట్టుకున్న గురువు ఉంటాడు కదా, ఆ గురువు గారు వచ్చి కొన్ని పూజలు, కొన్ని నియమాలు, కొన్ని నిబంధనలు నవధాన్యాలతో కానీ అష్టసుగంధాలతో కానీ.
ఉమ్.
అష్టసుగంధాలు అంటే మన వాళ్ళకి చాలామందికి తెలియదు. అష్టసుగంధాలు చాలా ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు నవ రంధ్రాలు, నవధాన్యాలు, ఇప్పుడు మన దగ్గర నవరాత్రులు, ఇట్లా తొమ్మిదితో సంబంధించిన కొన్ని విషయ వివరణలు ఉంటాయి.
ఉమ్.
ఇవన్నీ తెలుసుకొని పాటింపులు పోవాలి. ఈ వివరణ వల్ల ఏమవుతుంది, ఆ గురువు మీకు ఎక్కడి నుంచి ఏ ప్రయోగం జరిగిందో చూసి ఆయన దానికి సంబంధించిన పూజా వివరణ అందజేస్తాడు. వీలైతే హోమం, లేదా ఒక చిత్రపటం గీసి కింద పటం అంటాం, దాన్ని దాటించడాలా, లేకపోతే గుడి దగ్గరికి రమ్మని చెప్పడాలా చేసి కొన్ని రక్ష మనందరికీ ముడుపులు కట్టిస్తారు.
ఉమ్. ఉమ్.
ఈ విధంగా రక్షించుకోవడం అనేది శాస్త్రం. ఇప్పుడు ఇంతకంటే డీప్గా పోయేటివి కూడా ఉంటాయి. కానీ ఒక వ్యక్తి ఇదే సమస్యతో వస్తాడని చెప్పలేము కాబట్టి కామానికి సంబంధించిన విషయ వివరణలో రావచ్చు, క్రోధానికి రావచ్చు. పెళ్ళి పెళ్ళి మూడు రోజుల క్రితం అయితే వీళ్ళిద్దరు విడిపోవాలని కూడా ఫోటో పట్టుకొని కూడా రావచ్చు.
ఉమ్.
కాబట్టి ఏంటంటే సాంఘికమైన పనులకే విలువ, అసాంఘికతకి విలువ లేదు.
ఉమ్.
కాబట్టి ఎవరైతే ధర్మం గురించి ముందుకు వెళ్తారో, ఎవరైతే ధర్మం గురించి ఈ విధంగా పోవాలంటారమ్మో అలాంటి గురువులను ఎత్తిపెట్టుకొని పరంపర అంటే మనం తరతరాలుగా పెట్టుకున్న గురువులు ఉంటారు. మన దురదృష్టం ఏంటంటమ్మా, తెలంగాణ ఏపీలో పరంపరంగా ఉండే గురువులు లేరు. మీరు నార్త్ సైడ్ గమనించండి, చాలామంది గురువులు అట్లనే ఉంటారు.
ఉమ్.
అంటే వాళ్ళు మూడు తరాల నుంచి ఐదు తరాల నుంచి ఉంటారు ఆ గురువులు. మన దగ్గర తక్కువ శాతం, అంటే మన దగ్గర సందర్భాలు కూడా అలాంటివి ఏర్పడడం చేత నమ్మట్లేరు. కొంతమంది నమ్ముతున్నారు, ఇంకొంతమంది పాటిస్తుంటారు. అలాగా మేము ఈ మధ్య కలిసిన గురువు తొంభై ఆరు సంవత్సరాలు విజయవాడ నుంచి వస్తూ ఉంటే ఆయన ఆ వంశానికి నాలుగో తరం అంట ఆయన. అంటే ఈయన చెప్పింది వాళ్ళు కొబ్బరికాయ కూడా కొట్టరంట. నాలుగో తరం నుంచి చూస్తున్నాడు అంటే మీ వంశ చరిత్ర మొత్తం ఆయనకు తెలుసు. హనుమంతుడు భక్తుడు.
ఉమ్.
ఇట్లా కొంతమంది ఉంటారు కదా. ఈ రోజుల్లో అవి లేకపోయినాయమ్మా, చాలా చాలా ఇబ్బంది. కాబట్టి గురు పరంపరలో ఉంటే ఏంటంటే నీ వెనుక ఒక ఆయుధం ఉందని కనబడుతుంది కదా అవతల వ్యక్తికి అని అర్థం. ఇది వివరణమ్మా.
ఓకే గురుగారు, ఇంట్లో ఆత్మలు దయ్యాలను పోగొట్టుకోవాలంటే చాలా చక్కటి పరిష్కారాలు వివరించారు గురుగారు. ధన్యవాదాలు.